ఆకాశం అద్భుత దృశ్యానికి వేదికైంది. చంద్రుడు ఎరుపు రంగులో ప్రకాశవంతంగా కనువిందు చేశాడు. దీన్ని బ్లడ్ మూన్ అంటున్నారు శాస్త్రవేత్తలు. సంపూర్ణ చంద్రగ్రహణం అంటున్నారు జ్యోతిష్యులు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది చూసే ఛాన్స్ ఉంది. ఒకప్పుడు చంద్రగ్రహణాలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపించేవి. ఇప్పుడు వాతావరణం బాగుంటే వరల్డ్ వైడ్గా 85% మంది చూసే అవకాశం ఉంటుంది. బ్లడ్ మూన్ దాదాపు 82 నిమిషాల పాటు కొనసాగనుంది. భారత కాలమానం ప్రకారం చంద్రగ్రహణం రాత్రి 8:58 ప్రారంభమైంది. ఆ తర్వాత రాత్రి 9:57 నుంచి స్పష్టంగా కనిపించనుంది. అలాగే రాత్రి 11 గంటలకు సంపూర్ణ గ్రహణం మొదలవుతుంది. 11:41 చంద్రుడు అత్యంత ఎర్రగా మారతాడు. రాత్రి 2:25 గ్రహణం పూర్తిగా ముగుస్తుందని సైంటిస్టులు అంటున్నారు. చందమామ పూర్తి ఎర్ర రంగుతో ఉన్న దృశ్యాన్ని కనులారా వీక్షించాలంటే మాత్రం రాత్రి 11 నుంచి 12:22 మధ్య సాధ్యమవుతుంది. హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, కోల్కతాలో చంద్రగ్రహణం కనిపించినా కాంతిలో కాలుష్యంతో స్పష్టత ఉండదని, హిమాచల్, లడాఖ్, రాజస్థాన్, గుజరాత్, కూర్గులో మాత్రం స్పష్టంగా కనిపిస్తుందంటున్నారు సైంటిస్టులు. ఎలాంటి ప్రత్యేక కళ్లద్దాలు, టెలిస్కోప్ లేకుండా బ్లడ్ మూన్ ని స్పష్టంగా చూడొచ్చు. మొత్తంగా ఈ బ్లడ్ మూన్ ఖగోళ ప్రియులకు పండుగే అని చెప్పొచ్చు.
అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు కూడా ప్రకటించిన.
ఇక చంద్రగ్రహణం కారణంగా ఆలయాలు మూతపడ్డాయి. తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లు టీటీడీ తెలిపింది. గ్రహణ సమయానికి 6 గంటల ముందుగా ఆలయ తలుపులు మూసివేయడం ఆనవాయితీగా వస్తోంది. చంద్రగ్రహణం కారణంగా ఆదివారం మధ్యాహ్నం 3:30 శ్రీవారి ఆలయాన్ని మూసివేశారు. అర్ధరాత్రి 12 తర్వాత నిర్వహించే ఏకాంత సేవను మధ్యాహ్నం 3 గంటలకే పూర్తి చేశారు. భూవరాహస్వామి ఆలయంతో పాటు అన్నప్రసాద వితరణ కేంద్రాలను సైతం మూసేశారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా 50,000 పులిహోర, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేస్తున్నారు. సోమవారం తెల్లవారుజామున ఆలయాన్ని తెరిచి శుద్ధి చేశాక 3 గంటలకు సుప్రభాతంతో దర్శనాలు ప్రారంభిస్తారు. చంద్రగ్రహణం కారణంగా శ్రీశైలం మల్లన్న, ఒంటిమిట్ట కోదండరామస్వామి, భద్రాచలం సీతారామచంద్రస్వామి, సింహాచలం అప్పన్న, బెజవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఆలయం సహా తెలుగు రాష్ట్రాల్లోని దేవాలయాలన్నీ మూసేశారు. వరంగల్ 1000 స్తంభాల ఆలయం, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం తలుపులను మూసేశారు.
ఇక దీనిపై మరింత సమాచారం మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి.
మౌలిక, ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. వాతావరణం అనుకూలిస్తే ప్రపంచంలోనే దాదాపు 85% మందికి ఇది ప్రత్యక్షంగా కనిపించనుంది. ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాలో సంపూర్ణ చంద్రగ్రహణం కనిపిస్తుంది. ప్రస్తుతం ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లో పాక్షికంగా కూడా కనిపించనుంది. చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడన ఉండనున్నాడు. అయితే ఈ రోజు రాత్రి మనకి 9 గంటల నుంచి ఈ యొక్క గ్రహణం ప్రారంభం కానుంది. అయితే 11 గంటల నుంచి 12 గంటల 22 నిమిషాల వరకు కూడా సంపూర్ణ గ్రహణం ఏర్పడుతుంది. అంటే మనకి ఇది తెల్లవారుజామున, అంటే రేపు తెల్లవారుజామున 2 గంటల 25 నిమిషాల వరకు కూడా ఉండి 22 గంటల 26 నిమిషాలకు గ్రహణం ఉంటుంది. అయితే మేఘ లేకుంటే ఢిల్లీ, ముంబై, కోల్కతా, పూణే, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ తో సహా సంపూర్ణ చంద్రగ్రహణం కనిపించనుంది. అయితే ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం చూడాలని ఎంతో మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం చూసేందుకు ఆ హైట్ లో ఉన్నటువంటి భవనాలకి అందరు కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అందరు కూడా ఈ యొక్క సంపూర్ణ గ్రహణాన్ని చూసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. చాలా మంది కూడా చూస్తూ ఉన్నారు. అయితే వదంతులు నమ్మొద్దని చెప్పేసి కూడా కొందరు చెప్తూ ఉన్నారు. అయితే ఈ రోజు ఏర్పడనున్నటువంటి సాధారణ చంద్రగ్రహాన్ని రక్త చంద్రగ్రహణం, బ్లడ్ మూన్ అని అంటుంటారు. కొందరు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్నారని, అవన్నీ వదంతులని, వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దని చెప్పేసి కూడా Planetary Society of India Hyderabad సంచాలకుడు శ్రీ రఘునందన్ ఆయన తెలిపారు. అయితే ఈ ఏడాదిలో ఇది మూడో గ్రహణం అని, దీనికి ఎలాంటి ప్రత్యేకతలు లేవని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ఈ యొక్క చంద్రగ్రహణం దేశమంతటా అందరికీ ఒకేలా కనిపిస్తుందని, బైనాక్యులర్స్ అవసరం లేకుండానే ఈ యొక్క చంద్రగ్రహణం చూడొచ్చు అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. చంద్రగ్రహణం ప్రారంభమైనప్పటి నుంచి ఈడే వరకు కూడా గర్భిణీలు ఆహారం తినకూడదని అపోహ మాత్రమేనని స్పేస్ మెడిసిన్ నిపుణుడు డాక్టర్ విజయభాస్కర్ కూడా తెలిపారు. అయితే చంద్రగ్రహణం ఉన్న నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రధాన ఆలయాలు కూడా మూసేయడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం శ్రీకాళహస్తి ఆలయంలో మాత్రం ప్రత్యేక పూజలు చేస్తున్నారు. శ్రీకాళహస్తి ఆలయంలో గ్రహణం సమయంలో జరిపే శాంతి అభిషేకాలు, దర్శనాలకు ఒక విశిష్టత అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే గ్రహణం సమయంలో మిగతా ఆలయాలు మూసేసినప్పటికి కూడా శ్రీకాళహస్తిలో మాత్రం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే గ్రహణ గండాలకు అతీతంగా ఉన్న క్షేత్రం ఒకే ఒక క్షేత్రం శ్రీకాళహస్తి ఆలయం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో ఈ యొక్క చంద్రగ్రహణాన్ని వీక్షించేందుకు మాత్రం చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Right Saidulu, thank you.
ఆకాశం అద్భుత దృశ్యానికి వేదికైంది. చంద్రుడు ఎరుపు రంగులో ప్రకాశవంతంగా కనువిందు చేశాడు. దీన్ని బ్లడ్ మూన్ అంటున్నారు శాస్త్రవేత్తలు. సంపూర్ణ చంద్రగ్రహణం అంటున్నారు జ్యోతిష్యులు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది చూసే ఛాన్స్ ఉంది. ఒకప్పుడు చంద్రగ్రహణాలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపించేవి. ఇప్పుడు వాతావరణం బాగుంటే వరల్డ్ వైడ్గా 85% మంది చూసే అవకాశం ఉంటుంది. బ్లడ్ మూన్ దాదాపు 82 నిమిషాల పాటు కొనసాగనుంది. భారత కాలమానం ప్రకారం చంద్రగ్రహణం రాత్రి 8:58 ప్రారంభమైంది. ఆ తర్వాత రాత్రి 9:57 నుంచి స్పష్టంగా కనిపించనుంది. అలాగే రాత్రి 11 గంటలకు సంపూర్ణ గ్రహణం మొదలవుతుంది. 11:41 చంద్రుడు అత్యంత ఎర్రగా మారతాడు. రాత్రి 2:25 గ్రహణం పూర్తిగా ముగుస్తుందని సైంటిస్టులు అంటున్నారు.
చందమామ పూర్తి ఎర్ర రంగుతో ఉన్న దృశ్యాన్ని కనులారా వీక్షించాలంటే మాత్రం రాత్రి 11 నుంచి 12 గంటల 22 నిమిషాల మధ్య సాధ్యమవుతుంది. హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, కోల్కతాలో చంద్రగ్రహణం కనిపించినా కాంతిలో కాలుష్యంతో స్పష్టత ఉండదని, హిమాచల్, లడాఖ్, రాజస్థాన్, గుజరాత్, కూర్గులో మాత్రం స్పష్టంగా కనిపిస్తుందంటున్నారు సైంటిస్టులు. ఎలాంటి ప్రత్యేక కళ్లద్దాలు, టెలిస్కోప్ లేకుండా బ్లడ్ మూన్ ని స్పష్టంగా చూడొచ్చు. మొత్తంగా ఈ బ్లడ్ మూన్ ఖగోళ ప్రియులకు పండగే అని చెప్పొచ్చు. ఇక చంద్రగ్రహణం కారణంగా ఆలయాలు మూతపడ్డాయి. తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసేసినట్లు టీటీడీ తెలిపింది. గ్రహణ సమయానికి 6 గంటల ముందుగా ఆలయ తలుపులు మూసివేయడం ఆనవాయితీగా వస్తుంది. చంద్రగ్రహణం కారణంగా ఆదివారం మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు శ్రీవారి ఆలయాన్ని మూసేశారు. అర్ధరాత్రి 12 తర్వాత నిర్వహించే ఏకాంత సేవను మధ్యాహ్నం 3 గంటలకే పూర్తి చేశారు. భూవరాహస్వామి ఆలయంతో పాటు అన్నప్రసాద వితరణ కేంద్రాలను సైతం మూసేశారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా 50,000 పులిహోర, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేస్తున్నారు. సోమవారం తెల్లవారుజామున ఆలయాన్ని తెరిచి శుద్ధి చేశాక 3 గంటలకు సుప్రభాతంతో దర్శనాలు ప్రారంభిస్తారు. చంద్రగ్రహణం కారణంగా శ్రీశైలం మల్లన్న, ఒంటిమిట్ట కోదండరామస్వామి, భద్రాచలం సీతారామచంద్రస్వామి, సింహాచలం అప్పన్న, బెజవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఆలయం సహా తెలుగు రాష్ట్రాల్లోని దేవాలయాలన్నీ మూసేశారు. వరంగల్ 1000 స్తంభాల ఆలయం, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం తలుపులను మూసేశారు.
ఆసియా హాకీ కప్ విజేతగా భారత్ నిలిచింది. సౌత్ కొరియాను మట్టి కరిపించింది టీమిండియా. ఫైనల్స్లో 4-1 తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. 2 గోల్స్తో దిల్ప్రీత్ సింగ్ అదరగొట్టాడు. దీంతో 2026 హాకీ వరల్డ్ కప్కు క్వాలిఫై అయింది భారత జట్టు. రైతన్న కోసం రణభేరి రెడీ అవుతోందన్నారు వైసీపీ. రాష్ట్రంలో వ్యవసాయం దండగా అన్న chandrababu పాలన నడుస్తోందన్నారు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. రైతుల పక్షాన వైఎస్ఆర్సీపీ పోరుబాట పట్టిందని సెప్టెంబర్ 9న ఆర్డీఓ కార్యాలయాల వద్ద అన్నదాత పోరు కార్యక్రమం ద్వారా నిరసన తెలియజేస్తామన్నారు. రైతులపై కూటమి ప్రభుత్వం చిన్నచూపు చూస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు వెల్లంపల్లి. తమ ప్రభుత్వంలో పెట్టుబడి సాయం, ఇన్పుట్ సబ్సిడీ, సున్నా వడ్డీకే రుణాలు, సబ్సిడీపై పురుగు మందులు, ఎరువులు అందించామని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,500 రైతు భరోసా కేంద్రాలు నిర్మిస్తే కూటమి ప్రభుత్వం వాటికి తాళాలు వేసిందని మండిపడ్డారు వెల్లంపల్లి శ్రీనివాస్.
మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు.
రైతులు చెందుతున్న ఆవేదన మీద కానీ రైతుల యొక్క కష్టాల మీద వైఎస్ఆర్సీపీ తరఫున గళం విప్పాలని చెప్పని కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎల్లుండి 9వ తారీఖు నాడు ప్రతి ఆర్డీఓ కార్యాలయంలో ఎరువుల కొరత మీద ఆర్డీఓలందరికీ కూడా వినతి పత్రం ఇచ్చే విధంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ ఆర్డీఓ ఆఫీస్కి రైతులు, పార్టీ నాయకులంతా కలిసి ఎరువుల కొరత మీద రైతులు పడుతున్న కష్టాలని అధికారులకి, కూటమి ప్రభుత్వానికి తెలిసే విధంగా కార్యక్రమం చేయాలని చెప్పని నిర్ణయించుకోవడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం, ఎన్నడూ లేని విధంగా రైతులు రోడ్డు మీదకి వచ్చి ఎరువుల కోసం క్యూలో గంటలు గంటలు, రోజులు రోజులు తరబడి యూరియా కోసం నిలబడడం చూస్తున్నాం. అధికారులందరినీ కూడా రంగంలో దింపి కలెక్టర్ని వాళ్ళని అటు ఇటు అడవాడు చేస్తారు తప్ప ఎప్పటికీ కూడా ఈ రోజుకి కూడా యూరియా దొరికే పరిస్థితి లేదు. మరి మీరు కేంద్రంతో పొత్తులో ఉన్నారు కదా, మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు సరైన ఎరువులు తెప్పించుకునే బాధ్యత మీకు లేదా? ఇంకా పైపెచ్చి ఏం చెప్తున్నారు? మీరు యూరియా వేసుకుంటే మీకు షుగర్లు వస్తాయి, మీకు అన్నం తినబాకండి అని చెప్పని ఇప్పుడు చెప్తారు chandrababu నాయుడు గారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉందన్నారు మాజీ ఎమ్మెల్యే రఘురాంరెడ్డి. ప్రభుత్వాన్ని మేల్కొల్పాలంటే ముల్లుగర్ర అవసరమన్నారు. రైతులకు అవసరమైన యూరియాను కూడా ఇవ్వలేని దుస్థితిలో chandrababu ఉన్నారని మండిపడ్డారు రఘురాంరెడ్డి. chandrababu నైజం అంతా మోసపూరితమేనని ఆయన దుయ్యబట్టారు.
రాష్ట్రంలో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా, కనీసం కొత్త పథకాలు లేకుండా కానీ కూడా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆ పథకాలను కూడా నీరుగార్చి రైతులకు అన్ని విధాలా నష్టపరిచే విధంగా మరి ఈ ప్రభుత్వం నడుచుకుంటా ఉంది. ప్రభుత్వానికి కళ్ళు తెరవాలంటే నిద్రపోతుంది ప్రభుత్వం, నిద్రపోతుంది ప్రభుత్వం. దాన్ని మేల్కొనాలంటే గినా ఈ సమస్యలు తెలియజెప్పాలంటే గినా ముళ్ళుకడతో దాన్ని పొడసాల. ముళ్ళుకడతో పొడిస్తే కానీ లేదు. మరి ఆ ముళ్ళుకడతో పొడసాలంటే గినా రైతుల్లో చైతన్యం రావాలా, రైతులు సంఘటితం కావాలా. రైతులంతా కలిసి ఈరోజు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతను తెలియజెప్పే విధంగా మనం శాంతియుతంగా ర్యాలీలు కానీ నిర్వహించాలి. మా పరిస్థితులు ఈ రకంగా ఉన్నాయి. ప్రభుత్వం ఎందుకని మీరు తీసుకోలేదు, చొరవ తీసుకోలేదు? మీరు ప్రభుత్వం అంటే ఉచితంగా ఏది ఇవ్వడం లేదు, మా డబ్బుతో మేము కొనుక్కుంటాము, అందుబాటులో ఎరువులు పెట్టండి అని చెప్పేసి రైతులు అడుగుతుంటే కూడా చులకన భావంతో మరి కొంతమంది మంత్రులు హేళన చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమం మీద రాష్ట్రం అంతా కూడా రేపు 9వ తారీఖున పిలుపునిచ్చారు. శాంతియుతంగా ర్యాలీలు చేసి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు కానీ అగ్రికల్చర్ అధికారులకు కానీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వారికి మా రైతుల సమస్యలు మీరు పరిష్కరించాలా, లేదంటే కూడా పెద్ద ఎత్తున మేము ధర్నా వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉండమని తెలియజెప్పే విధంగా మరి ఈ నెల 9వ తారీఖున మన మైదుకూరు కాన్స్టిట్యున్సీలో ఒక భారీ ర్యాలీ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ఏడీ అగ్రికల్చర్ ఉన్నారు మనకి ఇక్కడ, ఎందుకంటే ఇది వ్యవసాయానికి సంబంధించినటువంటి.
కవిత కామెంట్లపై kcr స్పందించాలన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. కవిత ఆరోపణలను సుమోటోగా తీసుకుని దర్యాప్తు సంస్థలు విచారణ చేపట్టాలన్నారు. తెలంగాణ వాదంతో ఏర్పడిన బీఆర్ఎస్ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోందన్నారు. సిబిఐ ద్వారా ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ ను అంతం చేస్తే ప్రత్యామ్నాయంగా బీజేపీ ఏర్పడే అవకాశం ఉందన్నారు నారాయణ. ట్రంప్ అహంకారంతోనే భారత్ రష్యా
పరిణామాల మీద మనతో మాట్లాడడానికి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు ఉన్నారు. సార్, ఈ నెల 9వ తేదీన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతా ఉంది. ఇప్పటి వరకు మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ తన స్టాండును వెల్లడించలేదు. ఒకవైపు ఇండియా కూటమి సుదర్శన్ రెడ్డిని తెలంగాణ వాసిని నిలబెట్టగా, మరోవైపు ఎన్డీఏ కూటమి అటు సిపి రాధాకృష్ణ నిలబెట్టింది. ఇప్పటి వరకు తన వైఖరిని ప్రకటించలేదు.
నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే టీఆర్ఎస్ పుట్టుకే తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణ ప్రజల యొక్క స్వపరిపాలన, తెలంగాణ నీళ్ళు తెలంగాణ ప్రజలకే, తెలంగాణ ఉద్యోగాలు తెలంగాణ ప్రజలకే, అనేటువంటి ఒక రాజకీయ విధానంతో పార్టీ పుట్టింది. పార్టీ రాష్ట్రం రెండుగా చీలిపోవడానికి కారణభూతమైంది. చీలిపోయిన తర్వాత మీరు ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేశారు, వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు పర్యాలు తెలంగాణ ప్రజలు kcr ముఖ్యమంత్రి చేశారు. అంటే sons of soil theory, Telangana బిడ్డ, తెలంగాణ ప్రజలు చెప్పిన వాళ్ళు మీరు. వెంకయ్యనాయుడు పోటీ చేసినప్పుడు కూడా తెలుగు బిడ్డ, తెలుగు ప్రజలు కాబట్టి నేను పోటీ సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఎవరు? జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఆయన తెలంగాణ బిడ్డ. తర్వాత ప్రత్యేక తెలంగాణకి అధికారపూర్వకంగా సపోర్ట్ చేసిన వాడు. వెంకయ్యనాయుడు అని చేయలే, కానీ ఈయన ప్రత్యేక తెలంగాణ కోసం బయట మాలాగా స్టేట్మెంట్ ఇవ్వకపోయినా అన్ని రకాల గ్రౌండ్ వర్క్ మొత్తం చేసింది సుదర్శన్ రెడ్డి గారు. నేను దానిలో యాక్టివ్గా పాల్గొన్నాను కదా, నాకు తెలుసు కదా. అలాంటి వ్యక్తిని వైస్ ప్రెసిడెంట్గా ప్రవేశపెడితే అందరికన్నా ముందర kcr టీఆర్ఎస్ ముందుకొచ్చి మా తెలంగాణ బిడ్డ మేము సపోర్ట్ చేస్తామని చెప్పాల్సిన నైతిక బాధ్యత, నైతిక రాజకీయ బాధ్యత మీది. కానీ ఇప్పుడు దాకా నోరు తెరగకపోవడం ఏంటి? అంతకన్నా మీకు అవకాశం ఇది ఉందా? ఒకవైపున తెలంగాణ సెంటిమెంట్తో మీరు పైకి వచ్చిన వాళ్ళు, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కోసం ఆయన కృషి చేసిన వాళ్ళు, భారతదేశం మొత్తం మీద అత్యంత ఉన్నతమైనటువంటి మర్యాద ఉన్నవాడు, జడ్జిమెంట్స్ అనేకం కూడా ఇప్పుడు చారిత్రాత్మకంగా ఉన్నాయి. అలాంటి ఒక ఎగ్జాంపులరీ పర్సన్, అట్లాంటి అతన్ని బంగారం లాంటి మనిషిని మీరు ఇంతవరకు నోరు తెరలేదంటే అంతకన్నా మించిన దౌర్భాగ్యం, రాజకీయ అవకాశాలు ఇంకొకటి లేదని మాత్రం చెప్పగలను.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ఒక కామెంట్ చేశారు. మోదీ, పుతిన్, జిన్పింగ్ కలిసి ఉన్నటువంటి ఫోటోను ఆయన సోషల్ మీడియాలో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మూడు దేశాల మధ్య సఖ్యత నెలకొందని అనుకోవచ్చా? ఇది ఈ మూడు దేశాల భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఆర్థికంగా స్థిరపడేటటువంటి అవకాశం ఉందా? ఎందుకు ట్రంప్ ఇటువంటి కామెంట్ చేశారు? కొంత ట్రంప్ భయపడుతున్నాడు అని అనుకోవచ్చు.
అమెరికా దుశ్చర్యల వల్ల ట్రంప్ యొక్క మెచ్యూరిటీ లేని పద్ధతుల్లో ఒక తలతెక్క కోతగా ప్రవర్తించాడు. దాంతో ఆ బాధిత దేశాన్ని ఒకటి అవ్వాల్సి వచ్చింది. మన భారతదేశం ఎప్పుడు కానీ అలీన ఉద్యమ నాయకత్వం వహించినా మోడీ వచ్చిన మొదలుకొని అమెరికా ఎట్లా చెప్తే తిన్నాడు, ఇజ్రాయెల్ సపోర్ట్ చేయమంటే చేశాడు. అట్లాంటి మోడీ కూడా దూరంగా పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ట్రంప్ విపరీతమైన ధోరణి ప్రకటించాడు, టారిఫ్లు ప్రకటించాడు, ఖర్చు సాధింపు చేయడం మొదలుపెట్టాడు, విద్యార్థులపైన దాడులు చేయడం మొదలుపెట్టాడు, ఉద్యోగస్తులను బెదిరిస్తూ ఉన్నాడు, ఆర్థిక అంశం బెదిరించి మన దేశానికి లక్షల కోట్ల రూపాయల నష్టం వచ్చే పనిచేస్తున్నాడు. ఆ దెబ్బతో తట్టుకోలేకుండా ఆ China, Soviet Russia, North Korea ఇవన్నీ ఒకటైంది, దేన్ని తట్టుకోలేరు. అప్పుడు మోడీ కూడా దానికి కావాల్సిన పరిస్థితి అయిపోయింది, ఇష్టం లేకపోయినా. ఇప్పుడు మనస్ఫూర్తిగా పోలే, తప్పనిసరిగా పోయినాడు. ఇప్పుడు కలిసిన తర్వాత మా ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైతే ఈ 3-4 దేశాలు కలిసినాయో ట్రంప్ కాస్త అసలే కోతి, ఆపై కళ్ళు తాగింది, ఆపై నిప్పు దొక్కింది, ఇంకెట్టుంది దాని పరిస్థితి? ఆ టైప్ ట్రంప్ పాపం ఏమి అర్థం కాలే. కానీ పుతిన్ ఒక మాట చెప్పాడు, ఇంత పెద్ద భారతదేశాన్ని ఆ పద్ధతుల్లో ట్రీట్ చేయడం అనేది ఏ దేశానికి తగదు, ట్రంప్కి అసలు తగదన్నాడు. నిజమే, మన పెద్ద దేశం, చైనా కన్నా పెద్ద దేశం, అలాంటి దేశానికి ఎట్లా ఉండాలా? కామన్ సెన్స్ ఉండేవాడు. ఈ విధంగా ప్రయత్నించినప్పుడు ఇప్పుడు కూడా భారతదేశం, రష్యా, చైనా, నార్త్ కొరియాతో పాటు ఆ అమెరికా సామ్రాజ్యవాద వ్యతిరేక దేశాల్లో బ్రిక్స్ అంతా కలిపి ఫైట్ చేస్తే మోడీ సత్యం దిగొస్తాడు. ఆ భయం పుచ్చుకుంది కాబట్టి టంపర్లాడుతున్నాడు, తైతాకలాడుతున్నాడు.
సార్, ఇది మంచి పరిణామంగా చూడొచ్చా, ఎట్లా చూడాల్సి ఉంటుంది?
డెఫినెట్గా ఇప్పుడు డబ్బు ఉంది కాబట్టి అని పొగరబోతుగా వ్యవహరిస్తే ఇట్లా ఉంటుంది. వాళ్ళు డబ్బులు ఉండొచ్చు, కానీ 93% అప్పు ఉన్నారండి. వాళ్ళు కూడా జీడిపిలో 93% అంటే వాళ్ళు తక్కువే లేదు, పైకి కనిపిస్తున్నారు. కానీ అది ఒక విధంగా డబ్బులు ఉన్నది మాత్రాన అహంభావం వైఖరి కాకుండా రాజకీయాలు అహంభావం పనికిరాదు. అహంభావం ఆయనలో కనిపించింది. ఇప్పుడు ఆ అహంభావాన్ని దించేస్తా ఉంది, ఇంకా దిగుతుంది, దిక్కిందికి వస్తుంది.
Thank you so much sir. ఇది ఓవరాల్ గా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు చెప్తున్నమాట. కెమెరా పర్సన్ అమర్తో రాజు, rajnews, హైదరాబాద్.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు గ్రానైట్ రచ్చ నడుస్తోంది. బందార్లపల్లి పరిధిలో గ్రానైట్ క్వారీ అనుమతుల విషయమై కలెక్టర్కు ఫిర్యాదు చేశారు స్థానికులు. క్వారీ సిబ్బందికి గ్రామస్తులకు జరిగిన ఘర్షణలో కొందరికి గాయాలయ్యాయి. క్వారీ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలన్నారు ఎమ్మెల్యే థామస్. గ్రామస్తులకు అండగా ఉంటానని ఆయన హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ విఎం థామస్, జీడీనెల్లూరు ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను. ఈరోజు వెదురుకుప్పం మండలంలో కొమరగుంట పంచాయతీలో బందార్లపల్లి గ్రామంలో క్వారీ యజమానానికి, అదేవిధంగా అక్కడ ఉండే స్థానిక గ్రామ ప్రజలకి గొడవలు జరిగాయని చెప్పి నేను సోషల్ మీడియాలో చూడడం జరిగింది.
కరీంనగర్లో ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ జైత్రయాత్ర సాగుతోంది. 12 మంది అగ్నిపథ్ ఎస్ఎస్ఆర్లో ఉద్యోగాలు సాధించడం జరిగింది. జాబ్స్ సాధించిన విద్యార్థులను Delhi defence academy chairman Satish Rao సన్మానించారు. దేశ రక్షణలో తమ విద్యార్థులు భాగస్వాములు కావడం సంతోషంగా ఉందన్నారు.
నా పేరు ఈ భానుతేజ, నాది నారాయణపేట జిల్లా. మా నాన్న పేరు బాలరాజ్, మా అమ్మ పేరు అనిత. నేను ఇక్కడ 2023 ఇంటర్ జాయిన్ అవ్వడానికి వచ్చాను. ఇక్కడ డిఫెన్స్లోతో పాటు ఇంటిగ్రేటెడ్గా మనకు డిఫెన్స్ జాబ్ గురించి కోచింగ్ ఇస్తూ మన ఇంటర్ కూడా చెప్తుంటారు. తొందరగా జాబ్స్ ఎట్లా సెటిల్ కావాలి, మంచి చిన్న వయసులోనే ఒక మంచి మంచి ఉద్యోగాలు సాధించడానికి పిల్లల్ని ప్రోత్సహిస్తుంటారు. 17 ఏళ్ళ వయసులోనే మంచి మంచి ఉద్యోగాలు సాధిస్తుంటారు మా సీనియర్స్. ఇప్పుడు నేను కూడా నేవీ ఎస్ఎస్ఆర్లో వస్తే.